హాయ్, నమస్తే, welcome to Manam TV. అయితే manchu manoj ఉన్నారో, manchu manoj నిన్న సాయంత్రం తిరుపతి బాక్రావుపేట పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటన గురించి అయితే పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే ఒక వీడియో అయితే విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మనం గమనించుకుంటే తిరుపతికి సంబంధించి తన స్టూడెంట్స్ గురించి పోరాటం చేయడానికి నేను అక్కడ ఉంటే పోలీసులు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. గతంలో ఒక ఇంటెలిజెంట్ ఆఫీసర్ కూడా ఫోన్ చేసి సీఎం ఫోన్ చేశారు, సీఎం మీతో మాట్లాడమంటున్నారు, సీఎం చంద్రబాబు పేరు ఉపయోగించుకుంటూ వాళ్ళు మాట్లాడడం. అదేవిధంగా నిన్న ఎస్ఐ కూడా రాఘవేంద్ర ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర కూడా సేమ్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు పంపించారంటూ కూడా మాట్లాడడం. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో అవాస్తవం ఉందో తెలియదు, కానీ పదే పదే సీఎం పేరు చెప్తూ నన్ను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా manchu manoj అయితే ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. అయితే నిన్న బాక్రావుపేట పోలీస్ స్టేషన్లో సుమారు రాత్రి 10:30 గంటల నుంచి 1 గంట దాకా అక్కడే నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. పోలీసులు తీరునైతే పూర్తిగా manchu manoj అయితే తప్పుపట్టే పరిస్థితి ఉంది. ఎవరైతే బౌన్సర్లు ఉన్నారో బౌన్సర్లు డైరెక్ట్ బాక్రావుపేటకు సంబంధించిన రిసార్ట్స్లోకి నేరుగా ఎస్ఐ తన సిబ్బందితో హారన్ కొట్టుకుంటూ కూడా లోపలికి రావడం, వచ్చి తన సిబ్బందిని అయితే ప్రశ్నించడం, ఎందుకు ఇక్కడ ఉన్నారు, మీకు సంబంధం ఏంటి, ఇక్కడ ఎందుకు ఉన్నారంటూ కూడా పదే పదే వాళ్ళపై ఒత్తిడి తేవడం కూడా చేశారంటూ కూడా తను ఏ విధమైన తప్పు చేయలేదని, కావాలంటే నేనే పోలీస్ స్టేషన్కి వస్తానంటూ కూడా తిరుపతి బాక్రాపేట పోలీస్ స్టేషన్లో కూడా కూర్చోవడం జరిగింది. అక్కడ సీఐతో కూడా ఫోన్ మాట్లాడడం జరిగింది. ఈ క్రమంలో కొంత ఆడియో అయితే పొద్దునుంచి కూడా బయటకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో manchu manoj అయితే తను ఏ తప్పు చేయలేదంటూ ఒక వీడియో అయితే విడుదల చేశారు. అసలు ఆ వీడియోలో ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
నమస్కారం. గత కొన్ని నెలలుగా అంటే డిసెంబర్ 8, 2024 నుంచి ఏం జరుగుతుందో మీరు అందరూ చూస్తున్నారు. మీ అందరికీ my apologies, నన్ను క్షమించండి. ఎందుకంటే ఈ ఒక్క సమస్య నేను ఎవరి కోసం అయితే పోరాడుతున్నానో మా స్టూడెంట్స్ కోసం అండ్ మా కాలేజీలో ఆపోజిట్లో ఉన్న పని చేసుకుంటూ ఉన్న ప్రజల కోసం అండ్ వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి ఒక్కరి కోసం. అండ్ నేను ఫస్ట్ నుంచి దాని మీద మాట్లాడుతుంటే అది తప్ప డైవర్షన్ చేస్తూ నా మీద అటాక్లు చేస్తూ నా కుటుంబ సభ్యులను లాగుతూ నన్ను ఒక మనిషిని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అండ్ భయపడతారు అనుకుంటున్నారేమో, అది జరగని పని, ఈ జన్మకి జరగదు అది. నేను తప్పు చేయలేదు. నా మీద నా భార్య మీద దాదాపు 32 కేసులు వరకు వేశారు. 32 కేసులు ఢిల్లీ నుంచి వాళ్ళ మనుషులతో, తిరుపతి నుంచి, హైదరాబాద్ నుంచి, ఎన్ని కోర్టులు ఉంటే అన్ని కోర్టుల నుంచి, ఎన్ని కలెక్టర్ ఆఫీసులు ఉంటే అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి, అండ్ అన్ని బోగస్ కేసులే. అండ్ అన్నింటికి నాది ఒకటే రిప్లై, ఎందుకంటే నిజానికి ఒకే వర్షన్ ఉంటుంది, అబద్ధానికి అన్ని వర్షన్స్ ఉంటాయి.
క్లుప్తంగా ఈ మధ్య జరిగింది నేను ఫస్ట్ ఏం చెప్తున్నాను, వీళ్ళు బౌన్సర్స్ చేసుకొని మా వాళ్ళందరినీ కొడుతున్నారు, అక్కడ ఊరు వాళ్ళందరినీ కొడుతున్నారు, స్టూడెంట్స్ని కొడుతున్నారు అని నేను చెప్తూనే వస్తున్నాను. నేను అలా చెప్తుండగా నేను రాయచోటికి ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఒక వ్యక్తి రాకుండా ఇక్కడ వ్యాపారం చేసుకుంటుంటే ఆయన స్టోర్లో దూరి వస్తువులన్నీ ధ్వంసం చేసి కొట్టేసి అక్కడ ఉన్న స్టూడెంట్స్ని కొట్టి అద్దాలన్నీ పగలగొట్టి ఆ వీడియోస్ అన్నీ వచ్చాయి బయటికి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అన్నీ నేను చంద్రగిరి సిఐ గారికి ప్రతి ఒక్కరికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఓనర్ ఇంకా కనిపించలేదు, ఆయన ఏమయ్యాడో ఎవరు దీంట్లో ఉన్నారో తెలియదు. కాకపోతే వచ్చి కంప్లైంట్ అది చూసిన వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తున్నా కంప్లైంట్ తీసుకోలేని పరిస్థితి. కంప్లైంట్ రాసిస్తే కంప్లైంట్ బాగాలేదు, ఇది బాగాలేదు, సో ఇంకోటి రాసుకోరండి. ఒక 3 రోజుల తర్వాత కాదండి చెప్తున్న కంప్లైంట్ అంటే ఇంక 3 రోజులు అయిపోయింది కదా ఇంకెందుకు అంటే, ఇన్ని రోజులు మీరు కొట్లాడుతున్నారని చెప్తూ పోరాటం జరిగే మధ్యలోనే ఇలా వచ్చి అటాక్ చేసుకుని ఎవరేం చేయలేరు ఇక్కడ అని ఒక మాక్రసీ జరుగుతుంది. అండ్ నిన్న రాత్రి కూడా నాకు ఇంటెలిజెన్స్ నుంచి మా హాస్టల్ ఓనర్ సురేష్ అన్నకి ఆ వాయిస్ రికార్డింగ్ కూడా మీకు పంపిస్తాను. ఫోన్ చేసి నేను ఆనరబుల్ సీఎం గారి దగ్గర బందోబస్తులో ఉన్నాను, మనోజ్ గారు అక్కడికి వచ్చారా, ఎందుకు వచ్చారు, మీ హాస్టల్ దగ్గరికి వచ్చారా, ఎఫ్ఐ దగ్గర రెస్టారెంట్ దగ్గరికి వచ్చారా, ఏదైనా ప్రోగ్రామ్ చేశారా? నేను ఆ సార్కి చెప్పాను, సార్ ఎనీథింగ్ నన్ను అడగండి, నేను ఆ సార్కి ముందు కూడా
ఇదే ఆయన చెప్పే వెర్షన్ అయితే ఇది. ఇంటెలిజెన్స్ నుంచి కూడా ఫోన్ చేస్తున్నామంటూ కూడా ఆయన పదే పదే తను చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేయమన్నారంటూ కూడా సీఎం పేరు కూడా వాడుతున్నారు. సీఎం పేరు వాడి తనను భయభ్రాంతులకు గురి చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నారు అంటూ కూడా పోలీసుల తరపున కూడా ఆరోపించడం జరిగింది. అయితే ఈ సంఘటన అయితే ఇంత గతంలో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే తన కుటుంబ సమస్య ఏదైతే ఉందో manchu mohan babu, విష్ణు, అదేవిధంగా manchu manoj ఆపోజిట్గా ప్రతి చర్య కూడా వారు ఏ విధంగా చేస్తున్నారు, తన తిరుపతికి సంబంధించిన ఎదురుకుండా జరుగుతున్న హోటల్స్ సంబంధించిన వ్యాపారాల గురించి కానీ అక్కడ ఉన్న ప్రజల గురించి కానీ బౌన్సర్లు అయితే వారిపై అయితే దాడులు దిగుతున్నారు. గతంలో కూడా 2 రోజుల క్రితం కూడా చూసాం, బౌన్సర్లు ఏదైతే తన స్టూడెంట్స్ని ఏదో అన్నారంటూ కూడా బౌన్సర్లు ఒక వ్యాపారానికి సంబంధించిన రెస్టారెంట్ని అయితే పూర్తి స్థాయిలో ధ్వంసం చేసి వాళ్ళపై అయితే దాడి చేశారు. అయితే ప్రధానంగా ఏదైనా జరిగితే దాన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అవ్వచ్చు, కానీ బౌన్సర్లు ఏ రకంగా ముందుకు వెళ్తున్నారు, బౌన్సర్ల వ్యవస్థ గతం నుంచి కూడా మోహన్ బాబుకి సంబంధించిన బౌన్సర్లు అయితే రోజుకొక వివాదం అయితే తీసుకొస్తున్నారు. వారు ఎన్నిసార్లు చెప్పినా సరే వారి తీరు అయితే మార్చుకునే పరిస్థితి అయితే ఉంది. దీనిపై బౌన్సర్లకంటూ కూడా ఒక వ్యవస్థ అనేది ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా వేరే వ్యక్తిని దాడి చేసే అధికారం కానీ హక్కు కానీ వారికి ఉండదు. ఆ రకంగా చట్టాన్ని వారి చేతిలో తీసుకుని ఒక రౌడీయిజం చేస్తున్నట్టుగా కొంతమంది బౌన్సర్లను ఏర్పాటు చేసుకుని అయితే ఈ రకమైన దాడులకైతే పాల్పడుతున్న పరిస్థితి తరచూ మనం గమనిస్తూనే ఉన్నాం. మోహన్ బాబుకి సంబంధించిన బౌన్సర్లు కావచ్చు. అయితే ఈ manchu manoj, manchu vishnu వీరిద్దరి మధ్య గొడవ చిలికి చిలికి గాలివానైందని చెప్పాలి. ఏదైతే తిరుపతికి సంబంధించిన ఏరియాలో దానికి సంబంధించిన వ్యక్తులను బ్యానర్లు కట్టినా ఊరుకోవట్లేదని బ్యానర్లు కూడా చింపేస్తున్నారంటూ కూడా manchu manoj అయితే చెప్పడం జరుగుతుంది. manchu manoj అతని భార్య పైన సుమారు 32 కేసులు అయితే రాష్ట్రం నలుమూల నుంచి, ఢిల్లీ నుంచి, బయట నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్, ప్రతి ఆఫీస్ నుంచి కూడా పంపించారని, ఫేక్ కేసులు పెడుతున్నారంటూ కూడా manchu manoj అయితే ఆరోపించడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో manchu manoj అయితే నిన్న అయితే బాక్రాపేట పోలీస్ స్టేషన్లో అయితే హల్చల్ చేశారని చెప్పాలి. ఏదైతే తన బౌన్సర్లు ఎవరు మీరు ఇక్కడ ఎందుకుంటున్నారంటూ ప్రశ్నించిన క్రమంలో అయితే ఎస్ఐతో అయితే వాగ్వాదానికి దిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎస్ఐ కూడా తన అభిమాని అంటూ కూడా రావడం, అభిమాని అయితే 10:30కి ఎందుకు వస్తున్నావు, 10:30కి రావాల్సినంత అవసరం ఏంటి, ఉదయం వచ్చి మాట్లాడొచ్చు కదా అంటూ కూడా manchu manoj అయితే వారితో అయితే వాగ్వాదానికి దిగడం జరిగింది. అదేవిధంగా రాత్రి సుమారు 1 గంట దాకా బాక్రాపేట పోలీస్ స్టేషన్లోనే గడపడం జరిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే సీఎం పేరు పదే పదే వాడుతున్నారండి, దీనిపై పదే పదే ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే చంద్రబాబు నాయుడు కనుక పేరు కనుక వాడితే ఖచ్చితంగా అధికారులు అయితే పూర్తి విచారణ చేసి manchu manoj చెప్తున్న విషయాన్పై అయితే చర్య తీసుకోవాలంటూ కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం గమనించవచ్చు, manchu manoj, manchu vishnu, manchu mohan babu తిరుపతిలో గొడవలు అయితే రోజు రోజుకి పెరుగుతున్నాయి తప్ప తరగని పరిస్థితి అయితే ఉంది. రోజుకో గొడవ, రోజుకొక ఇది కింద వారి ఫ్యామిలీలో అయితే గడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో బౌన్సర్లు అయితే పూర్తిగా చట్టాన్ని వారి చేతిలోకి తీసుకుని ఎవరు పడితే వారిపై దాడులు చేయడం గతంలో కూడా చూసాం మనం. ఏదైతే ఆ మంచు మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి చుట్టుపక్కల అయితే ప్రైవేట్ హాస్టల్స్ యాజమాన్యంపై అయితే బౌన్సర్లు అయితే దాడి చేశారంటూ కూడా వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నారా చంద్రబాబు నాయుడికి. అదేవిధంగా నారా లోకేష్ని కూడా అందులో విద్యాశాఖ మంత్రి అంటూ కూడా ఒక లెటర్ అయితే వాళ్ళు విన్నపం అయితే అర్జీ పెట్టడం జరిగింది. ఈ క్రమంలో వారిపై ఎటువంటి చర్య తీసుకున్నట్లయితే మనకైతే కనబడిన పరిస్థితి అయితే ఉంది. అయితే manchu manoj, manchu mohan babu, ఎవరైతే manchu mohan babu ఎవరైతే ఉన్నారో manchu mohan babu యూనివర్సిటీకి సంబంధించిన రోజుకొక వివాదం అయితే బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. manchu manoj కూడా ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకోవాలి. వారిపై చర్యలు మానేసి తనను పోలీసులు వేధిస్తున్నారు, తన వెంటే పడుతున్నారు, ఎక్కడ చూసినా పోలీసులు నేను ఎక్కడ ఉంటే అక్కడకు ఆరా తీస్తున్నారు, నా వెంటే వస్తున్నారు అంటూ కూడా manchu manoj అయితే ఆరోపించడం జరుగుతుంది. అయితే వీరికి కుటుంబ సమస్య కాస్త ఇప్పటికే రోడ్డుకి ఎక్కిన పరిస్థితి అయితే ఉంది. అయితే manchu manoj అయితే తన తప్పు ఏదీ లేదంటూ కూడా ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన అధికారులు చంద్రబాబు నాయుడు గారి పేరు బయటకు తీసుకురావడంపై వీరన్నింటిపై కూడా ఒక విచారణ అయితే జరిగి ఎవరు తప్పు ఉంటే వారిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది.